అలంకరించిన దైవజనులకు క్రీస్తు పేరట శుభాభివందనములు. కూర్చున్న దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనములు. ఇప్పుడు నేను చెప్పబోయే దేవుని మాటలను మీరందరూ శ్రద్ధగా వినాలని ఆశిస్తున్నానండి.
అడ్డం తిప్పు సెల్లలో.
నా పాఠం రక్తం గురించి. మరొక్కసారి రక్తం గురించి. రక్తము దేహమునకు ప్రాణము. రక్తం గురించి మన కన్న తండ్రి అయిన దేవుడు తన మనస్సు అయినటువంటి బైబిల్ గ్రంథంలో ఎన్నో మాటలను వ్రాయించారు. వాటిని మనం చూడగలిగితే నిర్గమకాండము ఏడవ అధ్యాయం ఇరవయవ వచనం, మోషే ఏటి నీళ్లను తన కర్రతో కొట్టగా అవి రక్తముగా మారెను. కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం, భక్తిహీనుల రక్తములో నీతిమంతులు తమ పాదములను కడుగుకుంటారు. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం, రక్తము దేహమునకు ప్రాణము. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవయవ వచనం, చంద్రుడు రక్తముగా మారును. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పదవ వచనం, రక్తం మాట్లాడుతుంది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు, రక్తము సాక్ష్యము చెప్పును. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం, నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనం, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము మన పాపములను తీసివేయుట అసాధ్యం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి యేసుక్రీస్తు రక్తము మన పాపములను కడుగును.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. పరిశుద్ధపరచుబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచువాని రక్తము ఎంచువాడు ఎంతో ఎక్కువైన దండనకు పాత్రుడు. ఇంతవరకు నా మాటలు విన్న మీ అందరికీ ధన్యవాదములు.